90,000 మంది పాక్ సైనికులు దొరికితే యుద్ధంలో యుద్ధ ఖైదీలుగా ఏమీ అడగకుండా, పీఓకేని అడగకుండా ఉద్దరంగా అప్పనంగా దానమిచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఇన్ని సంవత్సరాలు శాంతి మంత్రాలు వల్లిస్తూ భారతదేశంలో ఉన్న ఒక వర్గం వాళ్ళ మనోభావాలు పాకిస్తాన్ ఓడి మీద యుద్ధం చేస్తే ఎక్కడ దెబ్బతింటాయో అని చెప్పేసి పాకిస్తానీ ప్రేమికులైనటువంటి వర్గం భారతదేశంలో ఉందని శాంతి శాంతి అని శాంతి పాఠాలు వల్లించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఇండి కూటమి మొత్తం మోడీ గారిని యుద్ధం ఎప్పుడు, యుద్ధం ఎప్పుడు, యుద్ధం ఎప్పుడు, యుద్ధం ఎప్పుడు, యుద్ధం ఎప్పుడు? ఎందుకో తెలుసా? మోడీ గారు ఆవేశపడిపోయి తప్పటడుగు వేస్తే దాన్ని చరిత్రహీనులుగా చూపించటానికి చాలా కుట్రలు పన్నింది. యూరీ దాడి అప్పుడు 10 రోజుల సమయం తీసుకుంది ఆర్మీ. పుల్వామా అప్పుడు 11 రోజుల సమయం తీసుకుంది. అంత పెద్ద అమెరికా దేశం బుద్ధి ఇరాన్ మీద యుద్ధం చేయడానికి 5 నెలల సమయం తీసుకుంది. అమెరికా దగ్గర లేని ఆయుధాల, ఎందుకంటే ప్రపంచ దేశాల ప్రజల అభిప్రాయాలు తీసుకోవాలి. ఇజ్రాయెల్ హమాస్ మీద, తన దేశంలో ఉన్న హమాస్, కేవలం 300 కిలోమీటర్ల దూరంలో ఉన్న హమాస్ని లేపడానికి 20 రోజుల సమయం తీసుకుంది. ఈ ఇష్యూ మీద భారత్కి ఇండి కూటమి అంతా ఇంకెప్పుడు, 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 ఇంకెప్పుడు? మోడీ గారు ఆవేశపడిపోయి మన ఆర్మీకి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేసి మన ఆర్మీని ఏదో ఒక తప్పులు తడకలు చేసేస్తే చరిత్ర తప్పిదంగా ప్రపంచ దేశాలకు చూపించటానికి, భారతదేశ అభివృద్ధి మరొక 100 సంవత్సరాల కిందకు తోసేయడానికి ఇండి కూటమి పన్నుతున్నటువంటి కుట్ర. దీన్ని ఖచ్చితంగా నేషనలిస్టులు అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని, మోడీ గారు యుద్ధం చేయట్లేదేంటి, మోడీ గారు కాదు యుద్ధం చేసేది, ఆర్మీకి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేసింది ఆల్రెడీ. యుద్ధం చెయ్యాలా వద్దా, పాకిస్తాన్ని మట్టు పెట్టాలా వద్దా అన్నది మన ఇండియన్ ఆర్మీ పని. కాబట్టి trust our own Indian Army and be careful about this social media and this INDI కూటమి people.